Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది మటన్ కర్రీ. దానికి ముందు మనం ఒక పెనం తీసుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే రెండు చిన్న చిన్న ముక్కలు దాల్చిన చెక్క వేసుకోవాలి. అలాగే రెండు లవంగాలు, ఒక ఎలాచీ వేసుకోవాలి. ఇలా ఎందుకు వేసుకోవాలంటే ఇలా వేసుకుంటే మనకి టేస్ట్ మసాలా అన్ని కర్రీస్ కన్నీ మసాలా ఉండి బాగా బాగుంటుందని వేసుకోవాలి అంతే. అలాగే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఆనియన్స్. అవైతే నేనైతే త్రీ ఆనియన్స్ తీసుకున్నాను, అవి వేసుకున్నాను. అలాగే ఇవి మనం బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే త్వరగా ఆనియన్స్ మగ్గిపోతాయని అందుకని వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టూ స్పూన్స్ వేసుకుంటున్నాను నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అలాగే ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీ పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ స్మెల్ వస్తే అస్సలు బాగోదు టేస్ట్, తినేటప్పుడు అదే ఫ్లేవర్ వస్తూ ఉంటుంది మటన్ కర్రీ తింటున్నప్పుడు. అందుకని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి, లేకపోతే పసుపు స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇవన్నీ మిక్స్ చేసుకుని మిక్స్ చేసుకున్న తర్వాత ఈ లోపల మటన్ శుభ్రంగా వాష్ చేసి పెట్టేసుకోవాలి మనం. ఇది అంతా మిక్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మటన్ వేసుకోవడమే. ఇదైతే ఇది లేత మాంసం, దీనికి మనం కుక్కర్లో అది ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ముదర మాంసం అయితే కుక్కర్లో పెట్టుకుంటే బాగుంటుంది. లేత మాంసం ఏమి కుక్కర్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అందుకని నేను ఇలాగ కుక్కర్ కాకుండా మామూలుగా బాండీలో వండేస్తున్నాను, గిన్నెలో. ఒకసారి మిక్స్ చేసుకుంటే మసాలా బాగా పడుతుంది ముక్కలకి. అది అది ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది, మటన్లో ఉన్న వాటర్ అంతా అది ఎగిరిపోతుంది కదా. అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్, ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనం అది ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఉడుకుతుంది. సిమ్లో పెట్టి ఉడికిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాం కాబట్టి త్వరగా ఏంటంటే మటన్ కూడా స్లో స్లోగా అలా ఉడుకుతుంది. మటన్ ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టేస్తే అస్సలు ఉడకదు, సిమ్లో పెట్టే ఉడికి ఉడికించాలి, అప్పుడే బాగుంటుంది. అలాగే ఈ స్టేజ్లోనే కొత్తిమీర వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది, దాని ఫ్లేవర్ అంతా పడుతుంది కర్రీకి.
మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనిస్తే ఏంటంటే ఇంకా ఆయిల్ ఇంకా వాటర్ ఉంది కదా, ఇంకా ఆయిల్ పైకి తేలలేదు కాబట్టి ఇంకా కర్రీ అవ్వలేదు. వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఫ్రై చేసుకో కుక్ చేసుకోవాలి కర్రీని. ఇంకా లైట్గా ఉంది కర్రీ వాటర్, ఇంకా ఆయిల్ పైకి ఇంకా రాలేదు, ఇంకా అవ్వలేదు ఈ కర్రీ. ఇంకొక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసింది వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది కదా, కర్రీ అయిపోయినట్టే. ఇప్పుడు అంతే, మటన్ అయితే కర్రీ అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంటుంది, బిర్యానీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది ఈ కర్రీ.